ఇక్కడ కూడా బుద్ధి లేని కన్యకులు కూర్చుంటాయి క్షమించండి అన్నీ ఇక్కడ కూడా బుద్ధి లేని కన్యకులు కూర్చుంటాయి వర్తమానం చెప్తుంటే చెప్పాలే ఇవన్నీ మాకు తెలీదా ఇక్కడ అభిషేకంతో దేవుడు రంగం పైన కదలాడుతున్నప్పుడు ఆమె చెప్పడానికి కూడా చెయ్యలేవన్నది బుద్ధి లేని కన్యక దేవుడిని స్థుతించలేనిది బుద్ధి అని కన్యక దేవుడి పైన ఉండి ప్రసిద్ధార్థంగా ఉండి మాట్లాడుతున్నప్పుడు స్పందించలేని నీ జీవితం బుద్ధి అని కన్యక ఏం అర్థం లోతైన మర్మాలు చెప్పు ఏమి లేని కన్యక వచ్చి కూర్చుంటా వెళ్తా ఏం వెళ్దు లోపలికి లెక్కలు నడిస్తూ ఉంటాయి ఏ నడిస్తూ ఉంటాయి వాక్యం వెళ్దు అందుకే మొదటి కూడా అది చదివించాను నేను ఇక్కడికి వచ్చేటప్పుడు పరిశుద్ధాత్మ ఫ్రీక్వెన్స్కి రావాళ్ళు పరిశుద్ధాత్మ ఏం మాట్లాడతాడో వేచి చూడాలి దాహంతో రావాలి ఇక్కడికి ఆశతో రావాలి ఒక సేవకుడు రాత్రి అంతా కష్టపడి వాక్యము అతను ధ్యానించిన ఇక్కడికి వచ్చే బోధించలేడు పరిశుద్ధాత్మ వెళ్ళిపోతుంది పరిశుద్ధాత్మక ఆటంకంగా కూర్చుంటారు కొంతమంది పరిశుద్ధాత్మక ఆటంక భరిస్తూ ఉంటారు కొంతమంది ఇప్పుడు అర్థం పోతున్నా పిక్చర్ నువ్వు బుద్ధి గల కన్యకు బుద్ధి లేని కన్యకం బుద్ధి గల కన్యకం అనుకో వర్తమానం వింటున్నప్పుడు ఆమె చెప్తా ఉంటాం దేవుడి సిద్ధిస్తూ ఉంటాం దేవుని గణభరిస్తూ ఉంటాం దేవుని మహిమ భరిస్తూ ఉంటాం మళ్ళా అదే అభిషేకంతో ఇంటికి వెళ్తాను అభిషేకం విడిచిపెట్ట నిన్ను పరిశుద్ధాత్మ విడిచిపెట్ట నిన్ను అదే అభిషేకంతో వెళ్తూ ఉంటాం మళ్ళా ఇంటికి వెళ్ళి వట్టడానికి చదువుతూ ఉంటాం మళ్ళా ప్రార్థిస్తూ ఉంటాం నీకు అర్థం కాని విషయాలుంటే మళ్ళా వాక్యం ధరిస్తూ ఉంటాం అది బుద్ధి గల కన్యక చేసే పని అది బుద్ధి లేని కన్యక ఇంకా ముగించట్లేదు పన్నెండు అయింది కదా పన్నెండున్నర అయింది కదా ఇంకా ముగించట్లేదు ఇంటి గల చేసే పని ఏంటో చెప్పు నాకు పరిశుద్ధాత్మక రంగంపై ఉండి నీతో మాట్లాడుతున్నప్పుడు అని అభిషేకాన్ని కొమ్మరిస్తున్నప్పుడు అని వర్షాన్ని కొమ్మరిస్తున్నప్పుడు వినటానికి నొప్పి ఏంటి నీకు నువ్వు బుద్ధిదానికి కన్య్ కాబట్టి సమయం చూస్తున్నావు ఇంకొంతమంది ఉంటారు వాక్యం జరుగుతున్నప్పుడే బయటకు వెళ్తూ ఉంటారు ఏంటి వాక్యం ఎక్కట్లేదు వీళ్ళకి ఒక్క పాయింట్ మిస్ అవుదా మొత్తం లింక్ మిస్ అవుతుంది ఇక్కడ నువ్వు ఆ డైమన్షన్లో ఉంటే అన్నీ ఆగిపోతాయి ఇక్కడ ఇంక బయటికి వెళ్ళాలని ఆలోచన రాదు ఇక్కడ బయటికి వెళ్ళాలని ఆలోచన రాదు ఫోన్లన్నీ పక్కన పెడతావు అది అవసరం ఉంటుంది ముట్టుకుంటావు ఇక్కడ హోళలు అయ్యా అందుకే పరిశుద్ధాత్మతో నింపబడాలి కెమెరా ఆపరేట్ చేసేవాడు కూడా పరిశుద్ధాత్మ ఉండాలి ల్యాప్టాప్ ఆపరేట్ చేసేవాడు పరిశుద్ధాత్మ ఉండాలి వాయిద్యాలు వాయించేవాడి పరిశుద్ధాత్మ ఉండాలి పాటలు పాడేవాడి పరిశుద్ధాత్మ ఉండాలి బుద్ధి గల సంగత మర్మమ్మలు పట్టుకుంటుంది పునాదకి రాగిపోదు అందుకే పౌరులు గారు అన్నారు మళ్ళా పునాది వేక సంపూర్ణమైన సాగిపోదు పునాదకి రాగిపోవద్దు ఇప్పుడు తలకరి వర్షం కడవరి వర్షం వచ్చిన కాలం ఇది విత్తనాలు మలకెత్తింపజేయడానికి తొలకరి వర్షం వచ్చినది ఇక్కడ అదే మేడగదిలో వచ్చిన వర్షం అదే తలకరి వర్షం మళ్ళా వంశము కడవరి వర్షం వచ్చిన కాలం ఇది ఏంటి వర్షం ఎత్తబడే విశ్వాసం ఇచ్చే వర్షం ఎత్తబడే విశ్వాసం ఏ వర్షం ఇస్తుంది కడవరి వర్షం కడవరి వర్షం ఏడు పట్టలు వర్తమానం